Magic book.
Panchatantra కథలు రెండవ భాగం. లేడీ కాకి నక్క. పూర్వం మగధ దేశంలో మందారవతి అనే అడవి ఉండేది. ఆ అడవిలో ఒక కాకి, లేడీ ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. ఏ తోటలోనైనా మొక్కజొన్న కండెలు దొరికితే లేడీ కాకికి ఇచ్చేది. అదేవిధంగా కాకి ఏ చెట్టు మీద అయినా మంచి ఫలాలు దొరికితే లేడీకి తెచ్చి ఇచ్చేది. ఈ విధంగా ఆ రెండు ఒకరికొకరు సహకరించుకుంటూ అడవిలో సంతోషంగా ఉంటున్నాయి. ఒకనాడు ఒక టక్కరి నక్క ఆ లేడిని చూసి ఎలాగైనా దానిని చంపి తినాలని అనుకుంటుంది. అందుకని పథకం ప్రకారం ఆ లేడి దగ్గరికి వెళ్ళి,
నమస్కారం లేడి బావగారు, నేను అడవిలో ఆ చివరకు ఒక మూల ఉండేదాన్ని. అక్కడ క్రూర జంతువుల బాధ పడలేక ఇటు వచ్చాను. వచ్చి రావడంతోనే మీరు నాకు కనిపించారు. నీతో చిలిమి చేయాలని కోరిక కలిగింది. నీకు ఈ చోటు బాగా తెలుసు కదా. ఒకరికొకరం తోడుగా కబుర్లు చెప్పుకుంటూ ఆయా ప్రాంతాల్లో తిరుగుతూ హాయిగా జీవిద్దాం.
అని చాలా మాయమాటలు చెప్పింది. దానికి లేడీ,
నక్క బావ, ఆపదలో ఉండి శరణు వేడి స్నేహం కోరి వచ్చిన తోటి జంతువుని ఆదరించడం కనీస ధర్మం. నాకొక కాకి స్నేహితుడున్నాడు. మేమిద్దరం కలిసి ఆ కనిపించే చెట్టు వద్ద ఉంటున్నాము. నీవు కూడా మాతో పాటు ఉందువుగాని మా ఇంటికి వెళ్దాం రా.
అని నక్కను వెంట పెట్టుకొని కాకి వద్దకు తీసుకువెళ్తుంది. జరిగిన కథ అంతా కాకితో చెప్తుంది. అప్పుడు కాకి,
మిత్రమా, మంచి చెడు ఆలోచించక కొత్తగా వచ్చిన వారిని నమ్మి స్నేహము చెయ్యరాదు. ఇది జిత్తుల వారి నక్క, పైగా మాంసాహారి. దాని గుణగణాలు మనకు తెలియవు. అలాంటి వారి స్నేహం మంచిది కాదు. వారి గుణాలు తెలియక వారిని దరికి చేరనిస్తే పిల్లి మాటలు నమ్మి చేరదీసి చివరకు ప్రాణం పోయినా గ్రద్దవలే అగును. ఆ కథ చెప్తాను, ఆలకించు.
అంటూ ఆ కథ చెప్పసాగింది. పూర్వం ఒక అడవిలో నది మధ్యలో ఒక జువ్వి చెట్టు ఉండేది. దాని మీద ఎన్నో పక్షులు నివసిస్తున్నాయి. అదే చెట్టు మీద ఒక గుడ్డి గ్రద్ద నివసిస్తూ ఉండేది. గుడ్డితనానికి తోడు ముసలితనం తోడై ఆహారం తెచ్చుకోవడానికి కూడా చేతకాక ఇబ్బంది పడుతూ ఉండేది. దానిని చూసి పక్షులు జాలిపడి తాము సంపాదించిన ఆహారంలో కొంత దానికి పెట్టేవి. అందుకుగాను ఆ చెట్టు పైనున్న పక్షి పిల్లలను కాపాడుతూ గ్రద్ద కాలం గడిపేది. ఇలా ఉండగా ఒకనాడు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళడం చూసి జుత్తులు మారి అయిన పిల్లి పక్షి పిల్లల్ని తినాలని ఆ చెట్టు పైకి ఎక్కుతుంది.
పిల్లిని చూసి భయపడి పక్షి పిల్లలు అరవసాగాయి. శత్రువులెవరో వచ్చారని గ్రహించిన గ్రద్ద, ఓరి దుర్మార్గుడా, నీవెవడవు, ఇక్కడికి ఎందుకు వచ్చితివి అని గద్దించింది. అప్పుడు పిల్లి, నేను పిల్లిని అని చెప్పగా వినిన గ్రద్ద,
నువ్వా? తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పోకపోతే నీ ప్రాణాలు నీకు దక్కవు. పోతావా లేదా?
అని కోపంగా గద్దించింది. గ్రద్ద మాటలకు పిల్లి గజగజలాడి,
అయ్యా, ఎంత పాపం చేసితనో ఈ పిల్లి జన్మనెత్తితిని. కొంతకాలంగా నాకు జ్ఞానం కలిగి మాంసం ముట్టనని, సత్యం తప్ప వేరొకటి చెప్పనని వ్రతాన్ని ఆచరించాను. గంగా స్నానం చేసి మీ వంటి పెద్దల వద్ద శిష్యరికాన్ని అనుభవించడానికే ఇక్కడికి వచ్చాను. అంతేకాని వేరొక దురుద్దేశంతో ఇక్కడికి రాలేదు. నా పట్ల దయతలిచి నన్ను శిష్యుడిగా స్వీకరించండి.
అని గ్రద్దతో పలికింది. పిల్లి వినయంగా పలికిన మాటలకు గ్రద్ద సంతోషించి పిల్లిని తన శిష్యునిగా అంగీకరించింది. ఆనాటి నుండి ప్రతిరోజు పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గ్రద్ద పిల్లి కాలక్షేపం చేయసాగాయి. కొన్ని రోజులు అలాగే నమ్మకం కలిగించి పిల్లి తెలివిగా చెట్టు మీదకు పాకి గూళ్ళలోని పక్షి పిల్లలను తిని ఆ ఈకలను ఎముకలను గ్రద్ద నివసిస్తున్న చెట్టు తొర్రలో పడవేసేది. గుడ్డి గ్రద్దకు ఈ విషయమేమీ తెలియదు. క్రమంగా పక్షులకు తమ పిల్లలు కనిపించట్లేదని అనుమానం కలిగింది. వెంటనే గ్రద్దను అడిగాయి. అది తనకేమీ తెలియదని అంటుంది. కానీ దాని తొర్రలో ఉన్న ఈకలను ఎముకలను చూసి, ఈ పాడు గ్రద్ద మనమిచ్చే ఆహారం చాలక మనం లేని సమయం చూసి మన పిల్లల్ని పొట్టన పెట్టుకుందని భావించి పక్షులన్నీ కలిసి గ్రద్దను పొడిచి చంపేశాయి. కాబట్టి కొత్తగా వచ్చిన వారిని నమ్మి దగ్గరకు చేరనీయరాదు అని కాకి లేడితో అంటుంది. కాకి మాటలు విన్న జింక కాకితో,
మిత్రమా, వేరే జాతులు వారైనా మనిద్దరం స్నేహంగా ఉండడం లేదా? అలాగే ఈ నక్క కూడా మనతో కలిసి ఉంటుంది. జాతి కన్నా గుణం ముఖ్యం కదా. ఇది నాకు మంచిదే అనిపిస్తుంది. మనతోనే ఉండనిద్దాం.
సరే అయితే నీ ఇష్ట ప్రకారమే చేద్దాం.
ఆ రోజు నుండి కాకి, నక్క, లేడి ఎంతో సంతోషంగా ఉంటున్నాయి. జిత్తులు మారి నక్క సమయం చూసి లేడి మాంసం తినాలని ఆలోచించసాగింది. ఒకరోజు సమయం చూసి లేడితో,
మిత్రమా, రేపు వేటకు కొత్త ప్రదేశాన్ని చూశాను, అటువైపు వెళ్దాం.
లేడి కూడా సరే అనడంతో ఆ జిత్తులు మారి నక్క ద్రాక్ష తోటకు తీసుకువెళ్ళింది. అలా ప్రతిరోజు లేడి ఆ పొలానికి వచ్చి మేయసాగింది. ప్రతిరోజు తోటలో పండ్లన్నీ మాయమవ్వడంతో తోట కాపరికి అనుమానం వచ్చి ఒక వలను పన్ని ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు యథావిధిగా మేతకు వచ్చిన జింక ఆ వలలో చిక్కుకుంటుంది. తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అక్కడే ఉన్న నక్క అది చూసి సంతోషించి లేడితో, అయ్యో మిత్రమా, చిక్కుకుపోయావా అని అంటుంది. అప్పుడు లేడి,
మిత్రమా, మంచి సమయంలోనే వచ్చావు. పొలం కాపు వచ్చే సమయమైంది కనుక వెంటనే వల కొరికి నా ప్రాణాలు కాపాడు.
మిత్రమా, ఈ వల నులి నరములతో చేయబడినది. నేడు ఆదివారం, నేను నరములను ముట్టను. ఈ పని తప్ప మరే పనినైనా చెప్పు, చేసేదను.
అని మెల్లగా అక్కడి నుండి జారుకుంటుంది. కానీ ఆ నక్క ఆ పక్కనే ఉన్న పొదల్లో దాక్కొని పొలం కాపు కోసం ఎదురు చూడసాగింది. పొలం యజమాని వచ్చి లేడిని చంపి బయటకు వెయ్యగానే దాని మాంసం కడుపారా తినవచ్చని ఎంతో సంతోషంగా ఉన్నది నక్క. ఇటువైపు లేడి మాత్రం తన కాకి స్నేహితుడు చెప్పిన మాట వినకుండా నక్కను నమ్మి మోసపోయినందుకు బాధపడుతుంది. ఇప్పుడు ఆ లేడిని చంపి తినాలన్న నక్క కోరిక నెరవేరుతుందా, లేక తన కాకి స్నేహితుడు లేడిని కాపాడుతాడా? తరువాత భాగంలో తెలుసుకుందాం.